లక్షలు పెట్టి ముప్పై లక్షలు దెంగిపోయినావు కదా నువ్వు, నువ్వు నీది ఒక బతుక చూపిస్తా, నేనంటే ఏందో చూపిస్తాను నీకు సరేనా. మొత్తం హార్డ్ వర్క్ నేను చేస్తే సక్సెస్ మాత్రం Vijju goud దెంగిపోయింది. ఖచ్చితంగా చూడాలి నువ్వు, నువ్వు చేసిన ప్రతి ఒక్క మోసం నేనైతే బయట పెడతా. జైలుకి పోవడం మాత్రం పక్కా. నమస్తే. సో చాలా రోజుల తర్వాత అయితే వీడియో ముందుకు వచ్చిన. వీడియో ముందుకు ఎందుకు వచ్చిన అంటే నాకు జరిగిన అన్యాయానికి మీరే న్యాయం చేయాలని చెప్పేసి అయితే వచ్చేసిన అనమాట. విత్ కంప్లైంట్ లెటర్ తోటి వచ్చిన. సో నేనైతే Vijju goud మీద అయితే కంప్లైంట్ చేసిన. Vijju goud మీద ఎందుకు కంప్లైంట్ చేసిన అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. మీరిద్దరు కలిసి వీడియోలు చేస్తుంటారు కదా, మరి నువ్వు Vijju goud మీద కంప్లైంట్ పెట్టడం ఏందని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. వాస్తవానికి Vijju goud అంటే ఒక పెద్ద మోసగాడు. ఎందుకంటున్నా అంటే ప్రజల మీద పైసలు సంపాదించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, అంటే శవాల మీద ప్యాలలు సంపాదిద్దామన్న ఆలోచనలతో ఎవరైతే ఉంటారో అది వీడు Vijju goud అని మాత్రమే చెప్పొచ్చు. ఎందుకంటే నాకు నాలుగు నెలల నుంచి సుక్కలు చూపిస్తుండు. ఫస్ట్లా మేము అన్న ఫస్ట్ నా దగ్గరకు వచ్చిండు, నేనేం పోలేదు. ఫస్ట్ నా దగ్గరకు వచ్చి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాము, మన ఇద్దరికి చాలా మంచి అమౌంట్ వస్తుంది, ఇద్దరం పార్ట్నర్షిప్ ఉందామని చెప్పేసి మనోడైతే స్టార్ట్ చేసిండు. ఇది two thousand twenty two two thousand twenty టూలో మనోడు ఒక ఛానల్ క్రియేట్ చేసి, Chandu మనం ఈ ఛానల్లో మన ఇద్దరం వర్క్ చేద్దాము, ఇంటర్వ్యూస్ చేద్దాము, ఇంకా చాలా ప్రోగ్రామ్స్ చేసి చాలా అమౌంట్ సంపాదించుకుందాం అని చెప్పేసి నా దగ్గరకు వస్తే సరే అని చెప్పేసి నేను యాక్సెప్ట్ చేసిన. అయితే స్టార్టింగ్ మూడు నెలలు అయితే ఛానల్ మానిటేషన్ కాలేదు అండ్ ఛానల్ కూడా అంత రీచ్ ఏం లేదు అని చెప్పేసి ఇంకా వర్క్ చేస్తూనే ఉన్నాం. వర్క్ చేస్తుంటే వర్క్ చేస్తుంటే ఒకరోజు మంచి రీచ్ వచ్చింది, వ్యూస్ కూడా పోతున్నాయి. అప్పుడు మనోడు ఏం చేసిండంటే వచ్చే డబ్బుల్లో సగం పైసలు ఇచ్చిండు. అంటే ఇప్పుడు ఇరవై వేలు వస్తే పదివేలు నాకు ఇవ్వడము అండ్ ఇరవై నలభై వేలు వస్తే ఇరవై వేలు ఇవ్వడం, ఇట్లా జరిగింది. కరెక్ట్గా మూడు నెలల తర్వాత మంచి రీచ్ వచ్చిన తర్వాత నాతోటి మాయమాటలు చెప్పడం స్టార్ట్ చేసిండు. ఏమనంటే, Chandu ఎడిటర్లకు పైసలు ఇవ్వాలా, కెమెరామెన్లకు పైసలు ఇవ్వాలా, డబ్బులు సరిపోతలేవు, నీకు ఇంత ఇస్తా ఇంత ఇస్తా అని చెప్పేసి పదివేలు ఐదు వేలు పదిహేను వేలు ఇవ్వడం స్టార్ట్ చేసిండు అనమాట. మొత్తం పోతే నాకు ఖర్చే అంత ఉండకపోతుండే. అంటే ఇప్పుడు నేను పదిహేను వేలు ఖర్చు పెడితే నాకు పదివేలు ఇస్తుండే. నా ఉల్టా పైసలు పెట్టుకొని సర్లే అని చెప్పేసి ఫ్రెండ్ ఫ్రెండ్ నేను ఫ్రెండ్షిప్కి చాలా వాల్యూ ఇస్తా. ఆ విషయం Vijju goud కూడా తెలుసు. ఈ వీడియో ఖచ్చితంగా చూడాలి నువ్వు. నువ్వు చేసిన ప్రతి ఒక్క మోసం నేనైతే బయట పెడతా. ప్రజలు ఏ తీర్పిస్తే దాని దాని సైడ్ వెళ్ళిపోదాం, న్యాయం ఎటు సైడ్ ఉంటే అటు సైడ్ వెళ్దాం. అందుకని చెప్పేసి ఎంత ఇచ్చినా కూడా నేను తీసుకున్నాను గైస్. యూట్యూబ్ నుంచి ఇంత వస్తుంది అంత వస్తుంది, దీనికి పోతున్నాయి దానికి పోతున్నాయి అని చెప్తుంటే సర్లే మనోడు చెప్పేది నిజమేమో అని చెప్పేసి మన మీద ఫుల్ నమ్మకంతో సర్లే అని నేను అనుకున్నాను. కానీ పెద్ద బాస్ ప్రోగ్రామ్ చేసేటప్పుడు మనోడు నాకు ఇచ్చిన కమిట్మెంట్లు ఏంటంటే, Chandu నేను మూడు లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తా, చలో మనం కొడితే పెద్ద కుంభస్థలాన్ని కొడదామని చెప్పేసి మనోడు ఒక బిగ్ బాస్ లాగా ఒక పెద్ద బాస్ షో అనేది మేము ప్లాన్ చేసుకున్నాం. కంటెంట్ నాది, స్క్రిప్ట్ నాది, కంటెస్టెంట్లు ఎవరో నా వాళ్ళు, మొత్తం హార్డ్ వర్క్ నేను చేస్తే సక్సెస్ మాత్రం Vijju goud దెంగిపోయింది. ఇది కరెక్టా?
మూడు లక్షల ఇన్వెస్ట్మెంట్కి ముప్పై లక్షల ప్రాఫిట్ వచ్చింది. కానీ ఏ ఒక్క రూపాయి కూడా నాకు చూపించలేదు. నాకు ఇచ్చింది ఎంత తెలుసా? నలభై వేల రూపాయలు. నేను నా నా భార్యని నా నా బిడ్డని వదిలేసి నీ మీద ఉన్న నమ్మకంతో నేను పెద్ద బాస్ షో చేస్తే నువ్వు నాకు ఇచ్చిన గిఫ్ట్ ఏంది? మోసమా? నేను అందుకని చెప్పేసి ఇవాళ నేను కంప్లైంట్ అయితే పెట్టినా. పోలీసులు ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్లో ఉన్నారు, నోటీసులు కూడా పంపించారు ఇంటికి. విజ్జుగౌడ్ని అయితే వదిలే సమస్య అయితే ఖచ్చితంగా లేదు. ఏ రోజన్నా ఏ రోజన్నా నీ నీ డబ్బులతోటి నాకు ఛాయ్ తాగిపించిన రోజు ఉందా? ఎంత పీసినా సోన్వి నువ్వు, ఎంత పీసినా సోన్వి. గైస్, నాకు కావాల్సింది న్యాయం. ఇప్పుడు ఇప్పుడు కనుక నాకు రావాల్సిన ఇప్పుడు పెద్ద బాస్ షో అయిపోయిన తర్వాత పైసలు చూపించలేడు. అది కూడా పైసలు మూడు నాకేం చెప్పిండంటే మూడు లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే Chandu నేను ఆల్రెడీ లక్ష రూపాయలు లాస్ట్లో ఉన్నా అని చెప్పిండు. నేను మొన్న యూట్యూబ్ అది ఓపెన్ చేసి చూస్తే స్టార్ట్ అదే మొత్తము అది యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చేసి చూస్తే డెబ్బై ఐదు లక్షలు వచ్చినాయి ఇప్పటివరకు మొత్తం. కేవలం మేమిద్దరం కలిసినప్పటి నుంచి డెబ్బై ఐదు లక్షల రూపాయలు మొత్తం యూట్యూబ్ ఛానల్లో Vijju goud సంపాదించిన పైసలు. ఇప్పుడు చెప్పండి, నువ్వు మూడు లక్షలు పెట్టి ముప్పై లక్షలు సంపాదించి నాకు యాభై వేలు రిటర్న్ లాస్ అయినా అని చెప్పేసి నా దగ్గర నువ్వు నన్ను జస్ట్ నలభై వేలు ఇచ్చి పక్కకు జరిపేసినావు. అంటే నీ ఉద్దేశంలో ఓ మనిషిని బ్లే అంటే ఓ మనిషిని వాడుకోవాలనుకుంటే నువ్వు ఎట్లన్నా వాడుకుంటావు, నీ బుద్ధి అది, నువ్వు పెద్ద మోసగానివి కాదా? నువ్వు నాతో ఎన్నెన్ని ముచ్చట్లు చెప్పినావు, ఎన్నెన్ని అబద్ధాల మాటలు చెప్పినావు. గైస్, నాకైతే న్యాయం జరగాల్సిందే. ఈ వీడియో వీలైతే Na anveshana దగ్గరికి చేరాల్సిందే ఈ వీడియో ఖచ్చితంగా. ఎందుకురా మనిషి మనిషి డబ్బులు మనుషుల మీద వచ్చే డబ్బులు నువ్వు ఎన్ని రోజులు తినలేవు. కష్టపడిన కష్టపడిన పైసలు జీవితాంతం నీతో ఉంటాయి, కానీ కష్టపడకుండా వచ్చిన పైసలు నీతోటి ఎప్పుడు కూడా ఉండవు. అర్థమవుతుందా? నువ్వేమన్నావు? డబ్బులు మంచిగా సంపాదించిన తర్వాత ఇద్దరం కలిసి మంచి పెట్టుకొని స్టూడియో అన్నీ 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 పట్టేవాజు మాటలే కాదా? నువ్వు ఎంత ఎంత సంపాదించినావు నా మీద, నా కష్టం మీద నువ్వు ఎంత సంపాదించినావు? కష్టం నాది, ఫలితం నీది అన్నట్టు అయిపోయింది ఇక్కడ. నువ్వు మొన్న ఒకరోజు ఏమన్నావు, Chandu నీదేం లేదు, మొత్తం నాదే ఉన్నది, నా సక్సెసే మొత్తము అని చెప్పినావు. నిన్నెవడు గుర్తుపడతాడు? నిన్నెవడు గుర్తుపడతాడు రా? మంచి మంచి ఇంటర్వ్యూలు తీసుకున్నా, ప్రజలకు నేనేందో తెలుసు. ఆవేశం స్టార్ ఇంటర్వ్యూ, ఇంకా పెద్ద పెద్ద ఇంటర్వ్యూలు. నా నా డైలాగు ట్రేడ్ మార్క్ డైలాగ్, బాగానే ఎక్స్ట్రాలు తెంగుతున్నావు అన్న డైలాగు అదొక ట్రేడ్ మార్క్ డైలాగ్. అట్లాంటివి ఏమన్నా నీ ఉన్నాయా? నువ్వు ఎవరిని తెలుసు అసలు? అన్ని ఫేక్ ఎలిగేషన్స్, ఫేక్ రూమర్స్, ఎప్పుడు కాంట్రవర్సీలల్లా ఎందుకురా ఈ బతుకు చెప్పు.
నువ్వు ఏమన్నా చేసుకో, నేనైతే కంప్లైంట్ పెట్టినా. ఇప్పుడు కనుక నువ్వు నా ఫోన్కి రెస్పాండ్ అవ్వకపోతే ఖచ్చితంగా యాక్షన్ అనేది జరుగుతుంది నీ మీద. అండ్ నువ్వు జైలుకి పోవడం మాత్రం పక్కా. నువ్వు ఏమన్నా చేసుకోరా. సో గైస్, ఈ విషయంలో మీరే నాకు హెల్ప్ చేయాలా ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ నేను ఎటువంటి జాబ్ చేయట్లేదు, నా డబ్బులు కూడా లేవు. సో నాకు వస్తాన డబ్బులు అయితే ఇవ్వకుండా మొత్తం మోసం చేసిండు. అవే కాదు చాలా మోసాలు చేసిండు. అవన్నీ కూడా ఒకవేళ నాకు ఇప్పుడు డబ్బులు ఇస్తే నేను ఇక్కడితో కాంప్రమైజ్ అయిపోతా. నా డబ్బులు ఇవ్వలేదు అనుకో, ప్రతి ఒక్క మోసాన్ని నేను బయట పెడతా. ఇప్పుడు మీ ముందే నేను లైవ్లో కాల్ చేసి అడుగుతా, ఇస్తే మంచిది, ఇవ్వకపోతే ఇంకా భగవంతుడు కాపాడలేడు, భగవంతుడు కూడా కాపాడలేడు నిన్ను. ఒకవేళ ఇస్తాడు అంటే కనుక నేను ఈ వీడియో పోస్ట్ చేయను, లేదంటే ఖచ్చితంగా వీడియో అనేది పోస్ట్ జరుగుతుంది. సో మన కంప్లైంట్ కూడా రిజిస్టర్ అయితే అయిందనమాట. సో చట్టానికి ఎవరు చుట్టాలు కాదు, న్యాయం ఎటు సైడ్ ఉంటే అటు సైడ్ న్యాయం గెలుస్తుంది. ఇప్పుడైతే నేను విజ్జుగౌడికి ఫోన్ చేస్తున్నా.
ఇన్స్టెంట్ లోన్స్ ఇస్తాము. అమ్మా అమ్మా నువ్వే మాయం నీరవుతోంది.
పెద్ద దొంగ వీడు, నమ్మిర్రా, నిజంగా చెప్తున్నా, మీరు ఎవ్వరు కూడా Vijju. Hello hello
Hello
hello
hello
భయ్యా, నేను Chandu ని మాట్లాడుతున్నా. నేను ఒకటే అడుగుతున్నా, స్ట్రేట్ అండ్ ఫార్వర్డ్ కెమెరా పెట్టుకొని మాట్లాడుతున్నా, నాకు ఇవ్వాల్సిన పైసలు ఇస్తావా లేదా నేను వీడియో తీసి పెట్టమంటావా?
ఏం పైసలు?
నువ్వు నాకు నువ్వు నాకు ఎంత ఇవ్వాలి మొత్తం ఇప్పటికీ? ముప్పై వేలు ఇంటూ నాలుగు నెలలు అంటే దాదాపు నువ్వు నాకు అరవై లక్ష ఇరవై వేలు ఇవ్వాలి. ఆ లక్ష ఇరవై వేలు నాకు ఇస్తావా లే?
ముప్పై వేలు ఇంటూ ఫోర్ మంత్స్ కాదు, నీకు త్రీ మంత్సే పెండింగ్ ఉంది. మూడు నెలల పైసలు ఇవ్వాలి, ఒక నెల టైం ఇయ్యి అని చెప్పిన. దానికి నువ్వు పోయి నా మీద కేసు పెట్టి, అంటే నువ్వు చేస్తున్నావు అని నన్ను అంటున్నావా?
అవునా? నేను కేసు నేను నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా, నేను నీకు ఎన్ని ఇగో భయ ఇగో బ్రదర్, నేను నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా, నువ్వు ఎన్నిసార్లు ఫోన్ నాకు రెస్పాండ్ అయినావు. నేను ఫోన్ చేసిన ప్రతిసారి నేను ఏడున్నా ఆడున్నా అని చెప్పేసి నాటకాలు పడుతుంటే నాకు నాకు బీపీ రాదా? నేను మనిషిని కాదా?
కాదు, బీపీ రాదా అనేసి అంటే భయ్యా నువ్వు చేసిన పనులు ఎన్ని ఉన్నాయో నాకు కూడా తెలుసు. ఇప్పుడు కెమెరా ముంగటికి వచ్చేసి నువ్వు కెమెరా ముంగట వీడియోలు స్టార్ట్ చేసినావా?
అవునా అవునా? నేను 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 చేసిన పనులా, నువ్వు చేసిన పనులు, ఇగో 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 నువ్వు చేసిన పనులు.
యూట్యూబర్ యూట్యూబర్ అయిదాము అనుకుంటున్నావా? కొత్తగా యూట్యూబర్ అయిదాము, కొత్తగా నీ అంటే నీదో ఛానల్.
ఆహా, కొత్తగా యూట్యూ యూట్యూబర్ అయిదామన్నా. Chandu అనేటోడు ఆల్రెడీ ప్రపంచాన్ని తెలుసు, Vijju goud అనేటోడు ఎవరిని తెలియదు, అర్థమవుతుందా?
ఆహా, మరి అమ్మ మరి అంత టాలెంట్ ఉన్నోడివి నువ్వు, నీ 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 పని నువ్వు
నమ్మించినావు కదా, దొంగ లెక్క నమ్మించినావు కదా, మోసం చేసినావు కదా, Chandu కలిసి చేసుకుందాము మన ఇద్దరు మంచి పేరు వస్తుందని చెప్పేసి చివరికి పైసలన్నీ తెంగిపోయినావు కదా నువ్వు.
ఎవరు మంచిగా మాట్లాడు. దెంగిపోయిన గింగిపోయిన ఇలాంటి వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేసి యూట్యూబ్ లో నువ్వేదో హైప్ అయిపోదామని చెప్పి అనుకోకు.
ఆహా, నువ్వు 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 అయిపోయిపోదామని చెప్పేసి Chandu Chandu మీద కం
నీ పేరు నేను వీడియోలో నీ పేరు నీ పేరు అసలు జనాలకి.
తెలియ కూడా తెలియదు, నాతో సరిగ్గా చెప్ప కూడా చెప్పలే. నువ్వు నా వెనకాల ఉండి ఇంత వెన్నుపోటు పొడుస్తావా అనేసి నేను అదే అదే బాధపడ్డా కానీ ఇంకా చెప్పలే.
అవునా?
అంటే ఇప్పుడు నువ్వు వీడియో చేస్తే నేను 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 చేయను అనుకుంటున్నావు నీ మీద?
ఆహా, చేసుకో చేసుకో, నిజాలేందో ప్రజలకు తెలుసా కదా.
ఆ మోతే
నువ్వు వీడియో చేసుకుంటే చేసుకో నిజాలు.
మోతేబారి చేస్తున్నావా ఏంది నువ్వు?
ఏంది మోతవరి చేస్తున్నా?
మోతేబారి చేస్తున్నావా?
నువ్వు చేసిన పాపాలు పండినాయి, అర్థమవుతుందా? Vijju goud నీకే చెప్తున్నా, వార్నింగ్ ఇస్తున్నా అనుకో. నాకు రావాల్సిన పైసలు ఒకవేళ నువ్వు గంటలు నాకు పైసలు కొట్టలేదు, నేనేం చేయాలనో అది చేస్తా, అర్థమవుతుందా?
బాబు బాబు తమ్ముడు చిన్న నువ్వు చేస్తావు.
మంచి మంచిగా మంచిగా మాట్లాడు. ఇగో బాబు చిన్న తమ్ముడు నేను కూడా అడుగుతా, నువ్వెవనికి తెలుసు అసలు? నేను లేకపోతే నువ్వు అసలు Vijju goud ఎవడు? Chandu లేకపోతే Vijju goud లేడు యూట్యూబ్లో, చూస్తావా?
ఆ, సరే లేదు కదా, లేదు కదా. ఆ, ఆ, సరే ఇప్పుడు
నేను ఇప్పుడు వీడియో పోస్ట్ చేస్తా, నువ్వు కామెంట్లో చూస్తావు.
ఆ, సరే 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 ఇప్పుడు నువ్వు ఆల్రెడీ లీగల్ గా ప్రొసీడ్ అయినావు.
నేను లీగల్గా ప్రొసీడ్ అయినా, నేను కంప్లైంట్ కూడా పెట్టినా నేను.
అవును, నువ్వు నువ్వు ఆల్రెడీ కంప్లైంట్ పెట్టేసినావు, లీగల్ గా ప్రొసీడ్ అయినావు. నేను చెప్పాల్సిన జవాబు చెప్పుకొని వచ్చినాను. ఇప్పుడు నువ్వు నాకు ఫోన్ చేసి బెదిరించి నా వాయిస్ రికార్డ్ ఎక్కడన్నా పెడితే అప్పుడు నేను నేను లీగల్ గా ప్రొసీడ్ అవుతాను.
వాయిస్ రికార్డే కాదు, నువ్వు చేసిన తప్పులు ఒప్పులు అన్నీ నాతో వీడియో వీడియో ప్రూఫ్లతో సహా ఉన్నాయి, అన్నీ బయట పెడతా.
నా దగ్గర కూడా ఉన్నాయి, నా దగ్గర కూడా ఉన్నాయి.
పెట్టుకోరా భయ్, పెట్టుకో పెట్టుకోరా భయ్, పెట్టుకో. నువ్వు చేసిన
ఆ, సరే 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 నువ్వు అరైతురే అంటున్నావు కదా, దీనికి కూడా ఒక చట్టం ఉంది, అర్థమవుతుందా? నేను నిన్ను అన్న అరైతురే అని
నువ్వు పైసలు ఇవ్వకుండా తప్పించుకొని తిరుగుకుంటా ఫోన్లు చేస్తుంటే ఫోన్లు నేను ఆడున్నా ఈడున్నా అని చెప్పేసి ఫోన్లు లేకపోతే మనుషులకు కోపం రాదా?
కోపం వచ్చిందా అంటే కోపం వస్తే నువ్వు ఆ, కేసులు పెడతావా?
నేను నీకు ఫోన్లు చేసిన, చాలాసార్లు ఫోన్ చేసిన, కేసు పెట్టినా కేసు పెట్టినా కూడా నువ్వు నీ నీ దొంగ బుద్ధి ఈయనే అర్థమైపోయింది, ప్రజలకు కూడా అర్థమైపోతుంది. నువ్వు పైసల కోసము కేసు పెట్టినావు అని చెప్పేసి వీడియో చేసి మరీ పెట్టుకున్నావు.
అర్థమవుతుంది ఎవరు మోసం చేసిండ్రు. అవును, ఎవరు మోసం చేసిండ్రు, ఎవరు మోసం చేయలేరు, అన్ని ముందు ముందు వెళ్తాయి.
తెలుస్తాయి తెలుస్తాయి.
అన్ని అదే, ఆ, అన్ని ముందు ముందు వెళ్తాయి. నీ నీ రికార్డులు, నువ్వు ఏమేం చేసినావు, నువ్వు నీ తాగుడు నీ తాగుడేందో, నువ్వు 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 రిసార్ట్ల ఎవరెవరితో నీ పోయినావు అన్ని నా దగ్గర ఉన్నాయి.
నీ ఇగో నా దగ్గర విత్ ప్రూఫ్లతో సహా ఉన్నాయి. ఈ నువ్వు ఏడేడ పోయినావు, ఎంతెంత దాగినావు, ఏమేం చేసినావు, ఎన్నెన్ని పైసలు యూట్యూబ్లోకి వెళ్ళి సంపాదించినావు, ఏమేం చేసినావు, నీ నీగో నీ దొంగ పనులన్నీ నా దగ్గర ఉన్నాయి నీ దగ్గర.
పెట్టుకో, ఇగో పెట్టుకో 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 పెట్టుకో.
నువ్వు కూడా నువ్వు కూడా పెట్టుకో. సరే సరే, మంచిది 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 భయ్యా భయ్యా చూపిస్తాను నేనంటే ఏందో చూపిస్తాను నీకు సరేనా?
ఫస్ట్ స్టార్టింగ్ లో పెద్ద పెద్ద బాసు షోకి నేను మూడు లక్షలు పెట్టి ఇన్వెస్ట్ చేస్తే
మూడు లక్షలు పెట్టి ముప్పై లక్షలు తెంగిపోయినావు కదా నువ్వు, నువ్వు నీది ఒక బతుకా నువ్వు?
ఎందుకు తెంపినా ఎందుకు తెంపినా ఎవరు ఎడిటర్ ఎవరు పెట్టిండ్రు, కెమెరామ్యాన్లను ఎవరు పెట్టిండ్రు, మైక్లు ఎవరి, కెమెరాలు ఎవరి, ఎవరి, ఎవరి నువ్వు నా నువ్వు నా పక్కన ఉన్నందుకే నువ్వు నా పక్కన ఉన్నందుకే ఛానల్లో షేర్ ఇచ్చేసి అంటే మరి మూడు లక్షలల్లో నువ్వు లక్షన్నర నాకు పెట్టుబడి ఇయ్యనుంటివి.
అవునా? కానీ ఆ స్క్రిప్ట్ మొత్తం ఎవరిది, ఆడ హార్డ్ వర్క్ ఎవరిది?
రెండు రెండు
అరే అది అడిగితే ఇస్తుండే కదా నువ్వు. ఇగో బిచ్చపొని లెక్క, అరే బాబు నాకు లక్షన్నర ఈరా అంటే నేను ఇస్తుండే కదా.
లేదు. ఆ తాగి మర్చిపోయిన పోతే ఇగో ఇట్లనే ఉంటది మొత్తం.
సరే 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 సరే, ప్రజలు ఇగో ప్రజలేమో
తాగి మర్చిపోతే ఇట్లనే ఉంటది. రాత్రి పూట రెండు గంటల దాకా మూడు గంటల దాకా తాగి బార్ల పొంటి ఆంతో నింతో గొడవ పడి వాడిని వీడిని కొట్టి అయ్య, అవన్నీ అయితే తెల్లారకల్లా ఏడుంటా తమ్మి అది.
అవునా? ఆహా, మరి నువ్వు చేసిన భాగవతం తెలియదా?
ఆ,
నువ్వు ఆడ తాగి అగ్గిపెట్ట మంచం మీద ఎగిరింది తెలియదా?
అవును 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 అగ్గి పెట్టి అవును.
గుంటి నాగరాజు అని కొట్టింది తెలియదా? ఉప్పల్ బాలు అని కొట్టింది తెలియదా? నువ్వు తాగి ఎన్నెన్ని నాటకాలు చేసినావు తెలియదా ప్రజలకి?
ఆ తాగి ఇగో ఇగో నేను దా నువ్వు తాగినప్పటికీ ఒకవేళ నీ ఇంట్లో ఎవడన్నా లెక్క పెడితే కొట్టవా వాడిని? నీకు తెలియదు ఆ రోజు ఏం జరిగిందో?
ఇగో ఇగో
నువ్వే ఉన్నావు కదా, అన్నా ఆగు అన్నా ఆగు కొట్టకన్నా అనేసి అన్నావు కదా.
నా మంచితనం అది, నా మంచితనం, నా మంచితనాన్ని నువ్వు ఇలా చేతగానితనంగా తీసుకున్నావు. ఇగో నీ ఇగో నీ స్కాములు మొత్తం బయట పెడతాయి కథం.
అట్లనా?
నీ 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 గుద్ద చెక్కేస్తాను నేను.
నీకు ఎంత నీకు ఎంత శాతం కొట్టాలా?
ఇగో నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, అయిపోయింది.
ఆ నువ్వు నువ్వు బూతులు మాట్లాడుతున్నావు. సరే మంచిది, పెట్టే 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 అవసరం లేదు, పెట్టే.
మంచిది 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 మంచిది. Right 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 guys, నేనైతే ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ చేయబోతున్నా. పోస్ట్ చేసిన తర్వాత ఒకవేళ నా మీద ఏదైనా ఫేక్ ఎలిగేషన్ చేస్తే నా దగ్గర విత్ ప్రూఫ్లతో సహా మొత్తం ఉన్నాయి. ఏమేం చేసిండు, ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఏం చేసిండు, ఐఫోన్లో ఇదేంది మొత్తం కూడా నేను బయట పెట్టేస్తా. గైస్ మీరైతే ఖచ్చితంగా ఈ వీడియో నాన్ వేసే దాకా పోయే చూడండి. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు న్యాయం జరగాలి, నాకు కావాల్సిన నాలుగు నెలల జీతం వస్తే నేను అన్నిట్లోకి వెళ్ళి పక్కకు జరిగిపోతా. నేను ఇక యూట్యూబ్లో కూడా ఉంటా, యూట్యూబ్లోకి వెళ్ళి కూడా వెళ్ళిపోతా. గైస్ ప్లీజ్ నాకు న్యాయం జరగాల. సో నేనైతే సెలవు తీసుకుంటున్నా, కంప్లీట్ అయితే చేసిన, చూద్దాం ఏం జరుగుతున్నది.